అందరికీ నమస్తే అండి వైసీపీ పీటిఎం బ్యాచ్ అంతా హీరో సాయిధరాం తేజ్ గారి పడ్డారు ఇప్పుడు ఏంటంటే ఆయన పైన బూతులు దాడి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నేమల్ల సింపుల్గా ఒకే ఒక్క ట్వీట్ వేసాడు అది కూడా ఆయన అంతటా ఆయన వేయలేదు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత మహాదోళగాడు ప్రతి దాంట్లో కూడా వీళ్ళి నేను ఉన్నాను ఇది నాకు అవసరం అని చెప్పేసాను ఏదో పిచ్చి పిచ్చిగా లాజిక్ లేని మాటలు నాలుగు మాటలు మాట్లాడేస్తాడు ఆ వీడియో కూడా ఏం అర్థం కాదు అయితే నిన్న సాయి తేజ్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేసాడు ఒకసారి చదివిని పితాన్ని చూడండి మెడలో రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ సాయి తేజ్ అన్నా క్యాంటీన్లలో ప్లేట్లు కడగొచ్చు కదా సేఫ్ హ్యాండ్స్తో అది మా దోలగా ట్వీట్ దానికి సాయి తేజ్ గారు కూడా రిప్లై ఇచ్చారు ఓ ఓకే ఓకే నో వండర్ ది ఎగ్ ప్ బిల్ అంటే ఎగ్బాబు బిల్లు అయినాయి కదా మూడు కోట్ల అరవై రెండు లక్షలు ఆయన అది కూడా ఆ అమౌంట్ కూడా ఏమి మేము మెన్షన్ చేయాలి అక్కడ సింపుల్గా బాగా తినండి ఎగ్బాబులు అని చెప్పేసి అని మెన్షన్ చేశాడు అంతే సింపుల్గా దానికి గెలగ గెలగ గెలగెల కొట్టేసుకుంటున్నారు అక్కడ అదిగో మా జగన్మోహన్ రెడ్డిని అంత మాట అంటావు నువ్వు అక్కడెక్కడ కూడా ఆయన చేసిన ట్వీట్లో జగన్మోహన్ రెడ్డి ఆయన ఎక్కడ మెన్షన్ చేయాలి మీ దోలగాడి గెలికాడు ఫస్ట్ ఆడికి ఎలికాడు పేరు మారిపోయింది అంతే ఎక్పన్ కానీ జగన్మోహన్ రెడ్డి గుర్తుకొచ్చేస్తున్నాడు బాగా కాలింది కదా ఎవరు గెలుకోమన్నాడు మరి మీరు చేసేదో ఒక తప్పుడు ప్రచారం కదా అవునా అంటే మీకైనా ఎటకారాలు వచ్చు పంచులేడు మీకే వచ్చా అటుపక్క వ్యక్తులకు రాదా వాళ్ళు మీకంటే ఒక ఆకు ఎక్కువ ఉన్నారు పల్లెకి తెలీదా సినిమా వాళ్ళతో పెట్టుకుంటే పంచులు ఎలా పడుతుందో నీకు తెలీదా అంటే ఏమనుకున్నాడంటే మనం ఎవరన్నా కానీ ర్యాగింగ్ చేసి మనని ఎటకారం చేసేయచ్చు అని చెప్పేసి ఒక ట్వీట్ చేసాడు గజిం పెట్టాడు రాడ్డు డోలు తరిందా బాగా ఇప్పుడు గిలగిలగిలి కొట్టేసుకుంటున్నాడు నుంచి అరగో సినిమాలు తీసుకున్న కూడా సినిమాలు తీసుకోకుండా నువ్వు మా జగన్మోహన్ రెడ్డిని అంటావా ఆయన అంత మోగోడువా అని చెప్పేసి నాతో రకమైన లేడు పోవరికలకమన్నారయ్యా నీ పేటిఎం బ్యాచ్ అంతా కలిసి ముందు తిట్టాల్సిన ఎవరైనా ఉన్నాడంటే ఆ ప్రదీప్తింతగా తిట్టండి అడిగి మధ్య నోటిదొల బాగా ఎక్కువైపోయింది ఎవరిని పడతానికి వెళ్ళిపోవడం తెర మూసి ఏమన్నా అంటే కనుక ఏమైనా ఎలా అన్నారో మా జగన్మోహన్ రెడ్డి ఎలా అన్నారని చెప్పేసి అది వేయడుకో ఆడిందా ఒక వీడియో రిలీజ్ చేసాడు సేఫ్ హ్యాండ్స్ సేఫ్ హ్యాండ్స్ అని చెప్పేసి ఆడేదా ప్రతిపక్షగా మాట్లాడాడు సంబంధం లేకుండా మాట్లాడాడు నేను నువ్వు ఏంటి ట్వీట్ చేసేవారంటే దానికి సంబంధించి మాట్లాడాల నేను అన్నా క్యాంటీల పైన ఒక వీడియో రిలీజ్ చేశారు అదొక తప్పుడు ప్రచారం ఏం తప్పుడు ప్రచారం అని అంటాం దాన్ని ఎందుకంటే ఐదు రూపాయలకి అన్నం తింటున్నారు సంతోషించడం మానేసి దాన్ని ఎలా చెడగొట్ చెడగొట్టాలి దానిపైన ఎలా విషం కక్కాలి మాట్లాడితే అన్నీ మూసేయాలి పేదవాడు అన్నం తినకూడదు అనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతుంటే ఇంక విష ప్రసారం కాకుండా ఇంకెలా ఉంటుంది ఇంకేం మాట్లాడాలా సరే ఎప్పుడూ లేదు ఈరోజే వచ్చింది వీడియో అంతా అది నిజం అనుకున్నాం కానీ మీరు డే వన్ నుంచి అన్న క్యాంటీన్కి వ్యతిరేకంగానే ప్రచారం చేస్తున్నారు డే వన్ నుంచి ఎప్పుడైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఏదో ఒక రకంగా అన్నా క్యాంటీన్ విష ప్రచారం చేస్తూనే ఉన్నారు ఇది కూడా అందులో ఒక భాగమే ఏదైతే సింకులో వాటర్ నిండిపోయిందని అందులోకి అడుగుతారని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశారో అది కూడా పేకే నేను నిజమని చెప్పేసి అని అనుకో ఎందుకంటే వీళ్ళకి అట్లా అన్నా క్యాంటీన్ పెట్టడం అనేది ఇష్టం లేదు పేదోడు ఐదు రూపాయలకి భోజన చేస్తున్నాడో అనేది నాకు అసలు ఇష్టం లేదు ఏదో రకంగా మూసియాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టేయాలి ఈసారి ప్రతి దాని మీద బొమ్మ వేసుకోవాలి పైగాడు ఒక ట్వీట్ ఎవడో ఈ డాక్టర్ ప్రదీప్ రెడ్డి సంత అదేమంటే అది ఏమంటే ప్రభుత్వాలు నడిచేవి ట్యాక్స్ పేయర్స్తో ట్యాక్స్ పేయర్స్ వల్ల అన్న క్యాంటీన్లు రన్ చేసేది ప్రభుత్వ సొమ్ముతోనే కదా మరి ఎంతంత ఖర్చు పెడుతున్నారో మాకు లెక్క చెప్పాలని అడిగాడు బాగుంది గుడ్ పాయింట్ నేను నన్ను ఒప్పుకుంటా ప్రభుత్వాలు నడిచేసి ట్యాక్స్ పేయర్స్ ద్వారానే నేను ఒప్పుకుంటాను దానికి ట్యాక్స్ పేయర్స్ కూడా ఒక భాగం నేను కాదన్నట్లా మరి జగన్మోహన్ రెడ్డి వేసుకున్నాడు రా పాస్ బుక్లపైన జగన్మోహన్ రెడ్డి ఎందుకు వేసుకున్నాడు సరిద్రాలు పైన జగన్మోహన్ రెడ్డి ఎందుకు వేసుకున్నాడు బీన్స్ అంచుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు నేను జగన్మోహన్ రెడ్డి బాబు గడి సుమ్మా ఆ నాన్న సుమ్మా అప్పుడు తెలియదేమో ట్యాక్స్ పేయర్స్ అని చెప్పేసి అని నువ్వు ట్యాక్స్ పేయర్ కూడా కాదు ఇక్కడ నీకు వచ్చిన సంపాదనలో కానీ నువ్వు నువ్వు సంపాదించుకున్న డబ్బులో కానీ ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం ఉండదు ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్ నువ్వు పే చేయవు ఇక్కడ నువ్వు అక్కడ ఎక్కడ సత్తా నాకు తెలుసు నువ్వు కట్టావు నాకు తెలుసు మరి నీకే రైట్స్ ఉన్నాయి ఇక్కడ కూర్చి మురగడానికి సో ఈ ట్యాక్స్ పేయర్స్ రైట్స్ ఇవన్నీ మాట్లాడమాక ఎన్ని మాట్లాడుతూ మేము బోల్ మాటలు మాట్లాడతాం అవన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా వర్తిస్తాయి అప్పుడు కూడా అంతే జగన్మోహన్ రెడ్డి రాళ్ళు సంపాదించో లేదంటే భారతీయ రెడ్డి గారి సాక్షిలో వచ్చిన ఆదాయం తీసుకొచ్చి జనానికి పంచలా అది బాగా గుర్తుపెట్టుకోవాలి ఏదైనా ప్రజల సొమ్మే జగన్మోహన్ రెడ్డి చేసినా చంద్రబాబు నాయుడు గారు చేసినా ఏది చేసినా ప్రభుత్వ ప్రజల సొమ్మే కానీ దాన్ని ఉపయోగించే విధానం తెలిసి ఉండాలి ప్రజల సొమ్ము తిరిగి ప్రజలుగా ఖర్చు పెట్టాలి ఎగ్పఫ్లు తినే కూడదు కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఎగ్పఫ్లు తినేయకూడదు పంది తిన్నట్టు తినేసి వేడు అక్కడ మూడు కోట్ల అరవై లక్షల రూపాయల ఎగ్పప్పులకి మనిషే పందే ఎవడంతే మనిషి అన్న ఎవడు తింటాడా రోజుకి వెయ్యి ఎగ్గపులు తింటాడా మనిషి అన్నట్టు అని మిత్రుడు ఎవడని వెయ్యి తింటాడా రెండు లేదు మూడు అది ఎక్కువ రెండు మూడే ఎక్కువ పోనీ మహా తింటే నాలుగు తింటాడు పని అనుకో పొన్ ఆకలితో ఉన్నాడు అంటే వెయ్యా మనిషి జంతువా అన్ని ఎక్కువలు తినేస్తాడా సూతానికి ఎంత ఉంటాడు పోతా ఉంటాడు నాలుగు అడుగులు ఉంటాడు సూత్రానికి అది కడుప చెరువా నాకు తెలిసి నా కింద మానేస కోసం లోపల చేసుకుంటాడు నాకు అర్థంగా అట్లా నాకు అదే అనిపిస్తాం ఒక్కొక్కసారి మొన్నటి నుంచి ఆలోచించి నాకు అర్థం కావట్లే ఎంత తుంటాడు చూస్తానికి ఏ ఎగబాఫ్లు ఎలా తినేసాడంట రోజుకి ఇంకా బిల్లు వచ్చేసి ఆకంగా ఐదేళ్లలో మూడు కోట్ల రూపాయలు పైన మూడు కోట్ల రూపాయలు అరవై లక్షల ఏటి కాలే ఎగ్బాపులకి సిగ్గి అనిపించట్లేదా తాడపి కొంపలు టీవీ కూడా మా ప్రజలస్ ఉన్నాయి మా డబ్బే అది నువ్వు చెప్పావు కదా ట్యాక్స్ పేయర్స్ ప్రజలు ఉన్నాయి ఆ కొంప చుట్టూ కట్టుకున్న ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో అది కూడా ప్రజలదే ఆ సొమ్ము కూడా మరి ఆవిడకరా మీరు ఎక్కడికి వచ్చి పాఠాలు చెప్పేది ఇప్పుడు ఈ మూడు నెలల్లో ఉన్నట్టు అన్యాయం అంట అక్రమం అంట దాడులు అంట గత ఐదేళ్ల కాలం పాటు జరిగిన దాడులు అన్యాయాలు మానభంగాలు మహిళలపైన దాడులు ఏ రోజైనా సరే నీ అంట ఆ పదవి వచ్చిందా ప్రశ్నించావు ప్రభుత్వాన్ని రోజు జగన్ అన్న మన హయాంలో ఇలా జరుగుతుంది తప్పని చెప్పేసి సడన్గా వాళ్ళు గుర్తుకొచ్చేసిందా ఎవడకరా నువ్వు చెప్పేది పాటలా ప్రతి దాంట్లో ఉన్నాను చెప్పి తయారైపో మాకు చాలు నీలాంటి బోళ్ళని కూర్చొని మందిని చూస్తున్నాం ఆల్రెడీ ఆల్రెడీ చాలామంది అయిపోయారు నీకన్నా ఎక్కువ పేలిపోయిన వాళ్ళు అన్నీ మూసుకొని కూర్చున్నారు చాలామంది నువ్వు ఒకడు కదా నీకు అన్నీ ఎక్కువ పేలిపోయిన వాళ్ళు ఉన్నారు విర్రవిపోయారు నువ్వు ఒకటి పంచప్రభాకర్ గారు ఒకడు ఆ శ్రీరెడ్డి ఇంకా కొంతమంది బెటాలియన్ ఉన్నారు వీళ్ళంతా కూడా కన్ను మిన్ను అనుకుంటా నోటికి ఎంత వస్తే అంత ఏది పడితే మాట్లాడిన వ్యక్తులు మీరంతా కూడా ఏ ఆలోచన నిద్ర చెప్తారా ఆపేసండి ఇవన్నీ కట్టి పెట్టేసి ఉంటే బెస్ట్ నేను కాదు ఉదాహరణకి